జై శ్రీమన్నారాయణ. జ్యోతిష్యంలో రాసులు 12. కర్కాటకం నుంచి కుంభం వరకు చంద్రుని యొక్క రాసులు, సింహం నుంచి మకరం వరకు సూర్యుని యొక్క రాసులు. ఇట్లా వీరిద్దరి స్థానాలను బుధుడు వచ్చి చంద్రుని ఆశ్రయించి ఒక రాశిని అడుగగా మిథున రాశి ఇచ్చాడు. సూర్యుని అడుగగా కన్యారాశిని ఇచ్చాడు. అది చూసి శుక్రుడు కూడా వారి ఇరువురిని ఆశ్రయించగా వృషభం, తులా రాశులు ఇచ్చారు. అలాగే కుజుడు ఆశ్రయించగా మేషం, వృశ్చికం ఇచ్చారు. గురునికి మీనం, ధనుస్సు ఇవ్వగా శనికి మకరం, కుంభం వచ్చాయి. ఇక్కడ ఆశ్చర్యం ఏమిటంటే అడిగిన వారికి రెండు రెండు రాసులు వచ్చాయి. అసలు స్థానాధిపతులైన సూర్యచంద్రులకు ఒక్కో రాశి మిగిలింది. ఈ విధంగానే నమ్మాళ్వార్లు భూలోకానికి వచ్చి పెరియ పెరుమాళ్ళైన శ్రీరంగనిపై 1000 పాసురాలు తిరువాయ్మొళి పాడినారు. 108 దివ్య దేశాధిపతులైన పెరుమాళ్ళు వచ్చి మాకు ఒక్కో పదికం ఇమ్మనగా అందరికీ శ్రీరంగడు ఇవ్వగా ఆయనకు ఒక్క పదికం మాత్రమే మిగిలింది. అదే 7వ పత్తులో 2వ పదికం కంగలుం పగలుం కోయిల్ తిరువాయ్మొళి. ఇందులో పరాంకుశ నాయకి శ్రీరంగనాథుని ప్రేమించియుండా ఈమె విషయమున మీరు ఏమి చేయనంచిరని తల్లి అడుగుతుంది. సుశీలారాణి రామానుజదాసి.